హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో అఖండ రాజయోగం పట్టబోతున్న ఈ ఐదు రాశుల వారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ వేసి అలాగే ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పన్నెండు రాశులలో ఈ ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక్క గురుగ్రహ బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధింపచేసుకోవచ్చని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. దాదాపుగా ఎనభై శాతం జాతక దోషాలను పోగొట్టే శక్తి గురుగ్రహానికి మాత్రమే ఉన్నదని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీన గురువు మేషరాశిలో నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గురుగ్రహ సంచారంలో మార్పు వలన రెండు వేల ఇరవై నాలుగు ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. మేష రాశి మొట్టమొదటి రాశి మేష రాశి. దానికి కారణం ఏమిటంటే మేష రాశి నుండి చూసుకున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి మేషరాశికి రెండో రాశి అవుతుంది. అంటే మేష రాశి వారికి ద్వితీయ స్థానంలో గురువు సంచారం ఉంది. ద్వితీయం అంటే కుటుంబ స్థానం కాబట్టి మేష రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు కుటుంబ జీవితం బాగుంది. వారి సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా బాగా కలిసొస్తుంది. ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాక్కుపరంగా, ధనపరంగా, కుటుంబాల జీవితం పరంగా మేష రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో గురువు సంచారంలో మార్పు వల్ల అద్భుతమైన అటువంటి రాజయోగం కలుగుతుంది. మకర రాశి. మకర రాశి నుండి లెక్క పెట్టినప్పుడు గురువు సంచారం మారిన వృషభ రాశి ఐదో రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురువు పంచమ స్థానం సంచారం చేస్తున్నాడు. మకర రాశి వారికి సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వారికి వాళ్ళ సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ పిల్లలు అగ్రస్థానానికి వెళ్ళడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మకర రాశి వారికి విశేషంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురువు సంచారంలో మార్పు వలన రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మకర రాశి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ గురువు సంచారంలో మార్పు అనేది సప్తమ స్థానంలో సంచారం అవుతుంది.
వృశ్చిక రాశి వారికి గురువు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ స్థాన సంచారం వలన వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి. చాలా కాలంగా పెళ్లిళ్ళు అవక సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్లిళ్ళు అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా కుటుంబ సమస్యల వలన దూరంగా ఉంటే దంపతులు ఈ ఇరవై నాలుగులో ఖచ్చితంగా కలుస్తారు. సమస్యలు అన్నీ తొలగిపోయి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. కన్యారాశి. కన్యారాశి వారికి గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే నెల నుండి భాగ్యస్థానంలో సంచారం చేస్తాడు. అంటే వాళ్ళ రాశి నుంచి తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తాడు. పూర్వజన్మ పుణ్యఫలితం అనేది కన్యారాశి వాళ్ళ మీద పడుతుంది. కన్యారాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుందని ఆర్థికంగా కన్యారాశి వాళ్లకు తిరుగనేదే ఉండదు. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్లకు గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే నెల నుండి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. మట్టి పట్టుకుంటే బంగారం అయ్యేటటువంటి స్థానం పదకొండవ స్థానం. కాబట్టి ఆర్థికంగా కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో తిరుగనేదే లేదు. ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఏ రంగంలో ఉన్నా అగ్రస్థానంలో ఉంటారు. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. అంటే తిరుగులేని విధంగా కర్కాటక రాశి వారు రెండు వేల ఇరవై నాలుగులో గురుబలం వలన అఖండ రాజయోగాన్ని సిద్ధింపచేసుకుంటారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ.